హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి 27వ తారీఖున ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్కి సంబంధించిన ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన వీడియో అండి ఇది. అంతేకాకుండా అంగన్వాడీలకు ఒంటిపూట బడులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నాకు కొద్దిగా రావడం జరిగింది. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో ఏముందంటే, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక లెటర్ అయితే సబ్మిట్ చేయడం జరిగింది హెల్పర్స్ అండ్ వర్కర్స్ యూనియన్. అదేంటంటే, ఎండ తీవ్రత వలన అంగన్వాడీ సెంటర్లను ఒంటిపూట బడులు నిర్వహించాలని, మినీ వర్కర్లకు వేసవి సెలవులు ఇవ్వాలని చెప్పి, సమ్మె ఒప్పందంలో అంగీకరించిన మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ మట్టి ఖర్చులకు సంబంధించిన జీవోలు కూడా ఇవ్వాలని కోరడం గురించి ఈ లెటర్ అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ లెటరు 27వ తారీఖున సబ్మిట్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండడం వల్ల అంగన్వాడీ సెంటర్లకు వస్తున్న ప్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు కూడా ఎండ తీవ్రత వలన ఇబ్బందులు పడుతున్నారని, అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. కావున ఎండ తీవ్రత వలన అంగన్వాడీ సెంటర్లను ఒంటపూట బడులు నిర్వహించాలని కోరుతున్నాము అంటూ ఈ లెటర్లో అయితే రాయడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్రంలో మినీ వర్కర్ పని హెల్పర్స్ అయితే చేస్తున్నారు. మినీ వర్కర్లకి పని భారం పెరిగింది. కొన్ని ప్రాంతాల్లో 1200 జనాభా ఉన్న చోట కూడా మినీ సెంటర్లే నడుస్తున్నాయి. ఎటువంటి సెలవులు కూడా ఇవ్వడం లేదు. మినీ వర్కర్లకు కూడా వేసవి సెలవులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము అంటూ లెటర్లో మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా అంగన్వాడీ సమ్మె విరమణ సందర్భంగా అంగీకరించిన అంశాలకు సంబంధించిన మొట్టమొదటి పాయింట్, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ మరియు సర్వీస్లో ఉండి చనిపోయిన అంగన్వాడీలకు మట్టి ఖర్చులు, బీమా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం సంబంధించి జీవోలు ఇవ్వాలని కోరుతున్నాము అంటూ ఈ లెటర్లో అడగడం జరిగింది. అంతేకాకుండా జీవో నెంబర్ 47 మార్పు చేయాలని కూడా కోరడం జరిగింది. అంతేకాకుండా అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద మొదట వర్కర్కి 50,000 నుండి లక్ష రూపాయలకు, తర్వాత హెల్పర్కి 20 నుంచి 40,000కు పెంచుతూ జీవో నెంబర్ 47 అనేది ఇచ్చారు. కానీ దీన్ని మారుస్తూ మిడ్స్ కాపీలో అంగీకరించిన విధంగా వర్కర్కు 1,20,000, హెల్పర్కు 60,000 రూపాయలు ఇచ్చే విధంగా జీవోను మార్పు చేయాలని కోరుతున్నాము అంటూ ఈ లెటర్లో మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా అంగన్వాడీ సమస్యల కోసం జీవో నెంబర్ 10ని మార్పు చేస్తూ ప్రతి జోన్ నుండి ఒక వర్కరు, ఒక హెల్పర్ని కమిటీలోకి తీసుకోవాలని కోరుతున్నాము. అంతేకాకుండా ఒక మినీ వర్కర్ని కూడా తీసుకోవాలని కోరుతున్నాము అంటూ బేబీ రాణి గారు అధ్యక్షులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ అయితే అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ లెటర్లో ఉన్న సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించి త్వరలోనే జీవోలు తీసుకొని రావాలని చెప్పేసి అడగడం జరిగింది. అంతేకాకుండా మినీ సెంటర్లకు మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ త్వరలోనే జీవో రావాలని కూడా కోరడం జరిగింది. ఇప్పుడు ఒంటిపూట బడులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్కి వస్తే ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించే అవకాశం ఉంది అంటూ కొంతమంది అయితే అధికారులు చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో అనేది ఇంకా మనకు అఫీషియల్గా రాలేదు. అఫీషియల్గా వచ్చినట్టయితే వెంటనే నేను మీతో షేర్ అయితే చేసుకుంటాను. కానీ ఏప్రిల్ 1 నుండి అయితే ఒంటిపూట బడులు ఉండే అవకాశం అయితే ఉంది. 90% అవకాశం అయితే ఒంటిపూట బడులు ఏప్రిల్ 1 నుంచి ఉండబోతున్నాయి. తర్వాత దీనికి సంబంధించిన అఫీషియల్ నోట్ వస్తేనే మనం దాన్ని నమ్మగలము. ఒకవేళ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఒంటిపూట బడులు నిర్వహించినట్లయితే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు స్కూల్స్ అయితే నిర్వహించాల్సి ఉంటుంది. సో అదండి ఇవాల్టి వీడియో. ఇంకా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఒంటిపూట బడులకు సంబంధించిన విషయమే కాకుండా వేసవి సెలవులకు సంబంధించిన విషయం కూడా త్వరలోనే అప్డేట్ అయితే రానుంది. ఎందుకంటే మేలో 15 రోజులు వర్కర్లకి, 15 రోజులు హెల్పర్లకైతే ఎప్పుడూ ఉండేదే వేసవి సెలవులు. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా త్వరలోనే అఫీషియల్ నోట్ రాగానే నేను మీతో షేర్ అయితే చేసుకుంటాను.